అదాని పెద్ద అవినీతి పరుడు, అరెస్టు చేయాల్సిందే. రాహుల్ మొదటి నుంచి చెప్తున్నాడు. ఆ మాటను ఎవరు పట్టించుకోలే. దోషులు ఎవరున్నా శిక్షించాలి. అదాని అరెస్ట్ అయితే మోడీ పదవి పోతుంది. రాహుల్ ఏం మాట్లాడితే అదే మా లైన్. విరాళం ఇస్తే వంద కోట్లు తీసుకున్నాం. అదాని న్యాయంగా వ్యాపారం చేస్తే మాకేం నొప్పి. P C C chief Mahesh Kumar Goud. Chip దొబ్బిందా అన్న నీకు? చిప్పు మంచిగానే ఉందా? ఈడనేమో అవినీతి పరుడు, పెద్ద దుర్మార్గుడు, అరెస్ట్ చేయాల్సిందే అని అంటావు పైన. రాహుల్ మొదటి నుంచి అదే చెప్తున్నాడు అంటావు. మళ్ళీ కిందికి వచ్చాము, ఆయన విరాళం ఇస్తే వంద కోట్లు తీసుకున్నాం, జేబులో పెట్టుకున్నాం అని చెప్తున్నావు. మళ్ళీ తర్వాత అదాని న్యాయంగా వ్యాపారం చేస్తే మాకేం నొప్పి అంటున్నావు. ఏంది అసలు? ఈడ మాట్లాడిన దానికి గీడ మాట్లాడిన దానికి ఏమన్నా పొంతన ఉందా? ఏమన్నా పొంతన ఉందా? ఆయన అరెస్ట్ చేయాల్సిందే అని అంటావు నువ్వు, అవినీతి పరుడు అంటావు నువ్వు, అక్రమార్కుడు అంటావు నువ్వు. మళ్ళీ కిందికి వచ్చేమో ఆయన విరాళం ఇస్తే మేము వంద కోట్లు తీసుకొని జేబులో వేసుకున్నాం, లటక్కన మింగినాం. అట్లనే ఆయనతోటి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఎంఓయూలు చేసుకొని లంచాలు మింగినాం. ఆయన న్యాయంగా వ్యాపారం చేస్తే మాకేం నొప్పి లేదు అని చెప్పి. మరి మీ రాహుల్ గాంధీ కూడా నొప్పి ఏంది అడగపోయినావు? నీకేం నొప్పి సార్? మంచిగా న్యాయంగా చేస్తున్నాడు ఆయన. రాహుల్ గాంధీ చాలా న్యాయంగా చేస్తా ఉన్నాడు దందా, అదే ఏమంటారు అదాని న్యాయంగా చేస్తా ఉన్నాడు వ్యాపారము, నీకేం నొప్పి అవుతుంది రాహుల్ గాంధీ? ఎందుకు నువ్వు ఊకే ప్రెస్ మీట్లు పెడుతున్నావు అని చెప్పేసి అడగొచ్చు కదా. మరి నువ్వు ఒక రాష్ట్ర అధ్యక్షునివే కదా. ఈడ మాట్లాడిన దానికి గీడ మాట్లాడిన దానికి పొంతన లేదు. కాంగ్రెస్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళ గొంతులో వెలక్కాయ పడేట అయిపోయింది. మింగలేరు కక్కలేరు. ఆ కుర్తిలో పడ్డ ఎలక తీరుల పరిస్థితి అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు ఇటు అదానిని వ్యతిరేకిద్దామా, రా మన రేవంత్ రెడ్డిని వ్యతిరేకించినట్టు అవుతుంది. అదానిని సమర్థిద్దామా, అటు రాహుల్ గాంధీని వ్యతిరేకించినట్టు అవుతుంది. కాబట్టి అసలు కాంగ్రెస్ వాళ్ళకు మొత్తం ఆగమాగం ఉంది పంచాయతీ. పది సంవత్సరాల పాటు అదాని తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టడానికి సాధ్యం కాలే. నువ్వు వచ్చిన పది రోజులకే అదాని వచ్చేసి ఇక్కడ సంసారం మొదలు పెట్టబట్టే. పది రోజులే, జనవరినే కదా దావోస్ పర్యటన జరిగింది. జనవరిలోనే ఎంఓయూ చేసుకున్నాడు, పన్నెండు వేల నాలుగు వందల కోట్ల విలువైన ఎంఓయూలు చేసుకున్నాడు. కాంగ్రెస్ అంటేనే డబల్ డ్రామా. ఏ విధంగా డబల్ డ్రామా ఉంటుంది, ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఈడ ఒక మాట, ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట, పక్క కోత ఒక మాట, ఇటు పోత ఒక మాట, ఆ అబద్ధాలు చెప్పి చెప్పి వాళ్ళకి అదే అలవాటు అయిపోయింది మొత్తం.